జీవము గల దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ సమయమున మన ప్రభువును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు వారి ప్రశస్తమైనటువంటి నామములో అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో మనందరితో మాట్లాడు రీతిగా ప్రార్థనతో నేటి ధ్యానాన్ని మనము ప్రారంభించుకుందాం. ప్రార్థన. మికిలి ప్రేమ నమ్మకము గల మా తండ్రివైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ దాసుడనైన నేను మీ పక్షాన్ని నిలబడి ఉన్నాను. అయ్యా, మీ మాటలు నా నోటికి అందించండి. నాతో మాతో అందరితో మీరు మాట్లాడి మమ్మలను మీ వాక్యము ద్వారా బలపరచాలని, ఈ సమయాన్ని మీరు మాకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలు కలుగు రీతిగా మలచాలని, మీ నామ మహిమార్థమై మీ సేవకుని వాడుకోవాలని యేసు నామములో వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానము చేసుకుందాం. కృపగల దేవుడు తన వాక్యము ద్వారా మనలను దర్శించాలని ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి శ్రద్ధగా దేవుని మాటలను విందాం, మన ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకుందాం. పరలోకమందున్న దేవుడు తన బిడలమైనటువంటి మనతో మాట్లాడాలని, మనలను తన వాక్యము చేత బలపరచాలని, ఆదరించాలని, ఓదార్చాలని, తన బిడ్డలమైనటువంటి మనలను ఉజ్జీవింప చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మొన్నటి దినాన దేవుని యొక్క వాక్యాన్ని ఆత్మీయ కుటుంబం అనేటువంటి అంశాన్ని మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఆత్మీయ కుటుంబంలో రెండవ భాగాన్ని మనం చూద్దాం. మొదటి భాగము పాస్టర్ హానోక్ జి హానోక్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈరోజు రెండవ భాగము. మొదటి భాగంలో కుటుంబ యజమానుడు ఎలా ఉండాలి అనేది మనం చూసాం. అదేవిధంగా ఈ రెండవ భాగములో కుటుంబ యజమానురాలు ఎలా ఉండాలో దేవుని వాక్యములో ఏమి వ్రాయబడిందో ఆ మాటలను మనం ధ్యానం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన ధ్యానాన్ని ఆరంభించుకుందాం. దయచేసి ఈ సమయంలో శ్రద్ధగా దేవుని మాటలను విందాం. ఆత్మీయురాలైనటువంటి యజమానురాలు ఎలా ఉండాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎల్కానా హన్నాల కుటుంబము నుండి మనము కొన్ని విషయాలను నేర్చుకుందాం ఈరోజు కూడా. ఆత్మీయురాలైనటువంటి యజమానురాలు కుటుంబములో ఉండాలి. ఏ కుటుంబములో అయితే ఆత్మీయ యజమానురాలు ఉంటుందో ఆ కుటుంబము ఆనందముతో ఉంటుంది. ఆ కుటుంబము ఒక చిన్న పరలోకములా ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరులారా, ఆత్మీయ యజమానురాలులో ఉండే కొన్ని లక్షణాలను ఈ సమయంలో మీ ముందుకు తీసుకుని రావాలని లేదా మీతో పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. ఆత్మీయ యజమానురాలకు ఉండవలసినటువంటి మొదటి లక్షణము ఏంటంటే, దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము, పదవ వచనము, పదకొండవ వచనం. ఈ మూడు వచనాలు మనము చదవగలిగితే ఒకసారి మనం చూద్దాం ఆ మాటలను. ఆత్మీయ యజమానురాలు ఎలా ఉండాలో అక్కడ వాక్యము తెలియచేస్తూ ఉంది. చూద్దాం. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ ముందర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చొని ఉండగా, పదవచనం, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. పదకొండవ వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలునైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలునైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిన ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచూ ఉండెను. Praise the lord. ఇక్కడ ఒక ఆత్మీయ యజమానురాలు మనకు కనిపిస్తూ ఉంది. ఆమె హన్నా. ఈ హన్నా ఎల్కానా అనేటువంటి యజమానురాలు భార్య. ఎఫ్రాయిము మన్యములో వారి కుటుంబం ఉంది. హన్నమ్మ చాలా ఆత్మీయురాలుగా మనకు కనిపిస్తూ ఉంది చదవబడినటువంటి సందర్భంలో. ఈ హన్నా షిలోహు ప్రార్థనా మందిరానికి వెళ్ళి తనకున్న సమస్యను బట్టి మందిరములోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంది. ఆమెకు ఉన్నటువంటి సమస్య ఏంటి అని మనము చూడగలిగితే మనందరికీ తెలుసు కదా, హన్నాకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య డబ్బు లేక కాదు. ఆమెకు ఆమెకున్నటువంటి సమస్య కుటుంబ సమస్యలు కాదు. ఆమెకున్నటువంటి సమస్య భర్తతో ఉన్నటువంటి సమస్య కాదు. ఆమెకున్నటువంటి సమస్య పిల్లలు లేక ఉన్నటువంటి సమస్య. ఆ కారణము చేత దేవాలయములోకి వెళ్ళి ఆమె ప్రార్థన చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనము చదవబడినటువంటి వాక్య భాగములో గమనించవలసినటువంటి మొదటి విషయము ఏంటంటే, ఆమె తనకున్నటువంటి సమస్యను దేవునితో మాత్రమే చెప్పుకుంటూ ఉంది. తన భర్త అడుగుతూ ఉన్నాడు, ఎందుకు ఏడుస్తూ ఉన్నావు? నీవు ఏడవాల్సినటువంటి పని లేదు, నేను పది మంది కుమారుల కన్నా ఎక్కువ వాడను అని పదే పదే తన భర్త చెప్తూ ఉన్నా ఆమె ఓదార్పు నొంది కూడా, తన భర్త చేత ఆదరించబడుతూ ఉన్నా కూడా, తన భర్త చేత ఆమె ఓదార్చబడి ఆదరించబడుతూ ఉన్నా కూడా, ఆమె తనకున్న సమస్యను బట్టి ఆమె దేవుని సన్నిధిలోనికి సరాసరి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్న స్త్రీ ఈమె. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈమెలో నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయము ఏంటంటే, మనకున్నటువంటి సమస్యలను దేవునితో మాత్రమే చెప్పుకోవాలి. ఒకరోజు ఒక స్త్రీ పరిశుద్ధ బైబిల్ గ్రంథములో తనకున్నటువంటి సమస్యను తీర్చాలని తన భర్తతో చెప్పుకుంటూ ఉంది. ఆదికాండ గ్రంథము ముప్పైవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదవగలిగితే, యాకోబు భార్య అయినటువంటి రాహేలు తనకు కూడా పిల్లలు లేనటువంటి విషయాన్ని గమనించి ఆమె తన భర్తతో తగువాడుతూ ఉంది. తన భర్తను నానా విధాలుగా మాట్లాడుతూ ఆమె అంటూ ఉన్నటువంటి మాటలు మనము చూడగలిగితే, నాకు గర్భఫలమిమ్ము, లేకపోతే నేను చనిపోతాను అని మాట్లాడుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, గర్భఫలము ఇచ్చేది భర్త కాదు, దేవుడు ఆ దంపతులను జ్ఞాపకము చేసుకోవాలి. గర్భఫలము దేవుడు ఇచ్చు బహుమానము. It is only comes from the Lord. దేవుని నుండి మాత్రమే గర్భఫలము వస్తుంది. ఆ విషయము రాహేలు గ్రహించలేకపోయింది. యాకోబు అంటున్నాడు, అమ్మా గర్భఫలం ఇచ్చేది నేను కాదు, పోయి దేవుణ్ణి అడుగు, నేను దేవునికి ప్రతిగా లేను నీకు గర్భఫలం ఇవ్వడానికి అని అన్న తరువాత రాహేలు వెళ్ళి దేవుని ప్రార్థన చేయడం మనం చూస్తాం. ఆ తరువాత దేవుడు రాహేలు ప్రార్థన విని రాహేలును కూడా జ్ఞాపకం చేసుకొని ఆమెకు కూడా చక్కటి గర్భఫలాన్ని ఇచ్చినట్టుగా మనము చూస్తాం. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈమెలో నుండి మనము నేర్చుకుంటున్నటువంటి ఒక మంచి మొదటి లక్షణము ఏంటంటే, మనకున్నటువంటి సమస్యను బట్టి మనము భర్తతో చెప్పుకుంటే ఆ సమస్య క్లియర్ అవ్వదు, ఆ సమస్య సాల్వ్ చేయబడదు, ఆ సమస్యకు పరిష్కారం లభించదు. మరి ఎవరితో చెప్పుకోవాలి? సమస్యను ఎవరైతే పరిష్కరించగలరో ఆ దేవునితో మన సమస్యను చెప్పుకోవాలి. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు నా ప్రియ దేవుని బిడ్డలారా. దేవునికి సమస్తము సాధ్యమే. ఆమె హన్నమ్మ దేవాలయములోనికి వెళ్ళి తనకు గర్భఫలము లేదయ్యా, గర్భఫలము ఇయ్యి ప్రభువా అని కన్నీరు కారుస్తూ హృదయపూర్వకంగా తన ఆత్మను దేవుని ఆలయములో కుమ్మరించుకున్నది. ఆ ప్రార్థన పరలోకానికి వెళ్ళింది. కాబట్టి ఈమెలో నుండి మనము నేర్చుకుంటున్నటువంటి మొదటి విషయము ఏంటంటే, మనకున్నటువంటి సమస్యను దేవునితో మాత్రమే చెప్పుకోవాలి. కొంతమంది వీళ్లతో వాళ్ళతో చెప్పుకుంటారు.
నలుగురిలో నవ్వులు పాలవడం తప్ప ఆ సమస్యకు పరిష్కారము ఈ భూమి మీద దొరకదు. మన సమస్యకు పరిష్కారం ఇచ్చేది దేవుడే. అది ఏ సమస్య అయినా కావచ్చు. ఈ సమస్య నాకు అసాధ్యము ఒకవేళ అని నువ్వు అనుకుంటూ ఉన్నట్లయితే, ఈ సమస్య నాకు అసాధ్యము అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉన్నట్లయితే ఆ సమస్య దేవునికి సాధ్యమే. ఇక రెండవ విషయాన్ని మనము చూద్దాం, ఆలోచన చేద్దాం. రెండవ విషయం సమూయేలు మొదటి గ్రంథం ఒకటవ అధ్యాయం మనం చదువుదాం. ఇరవై రెండవ వచన భాగాన్ని మనం చూద్దాం. అయితే హన్నా, బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగపడి తిరిగి రాక అక్కడనే ఉన్నట్లుగా నేను వాని తీసుకుని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళక ఉండెను. ప్రియ సహోదరి సహోదరులారా, గమనిస్తూ ఉన్నారా? ఇక్కడ రెండవ మాటగా మనము చూస్తూ ఉన్నాం, హన్నా తన భర్త అయినటువంటి ఎల్కానాతో మాట్లాడుతూ ఉంది, సంభాషణ చేస్తూ ఉంది. భర్త అడుగుతూ ఉన్నాడు, మనం ప్రతి ఏటా షిలోహు ప్రార్థన మందిరానికి వెళుతున్నాం, ఈ ఏట కూడా వెళ్ళాలి, బల్యార్పణ చేయాలి, జీవము గల దేవుని ఆరాధించాలి, ఆ దేవునికి మనం మన మొక్కుబడులను చెల్లించుకొని మరలా తిరిగి రావాలి. కాబట్టి గెట్ రెడీ, రెడీ అవ్వాలి, అందరం వెళదాం అని చెప్పి భర్త అంటూ ఉన్నప్పుడు ఆమె అంటూ ఉంది. అప్పటికి తన భార్య అయిన హన్న చక్కటి కుమారుణ్ణి ప్రసవించి ఉంది. ఆ బిడ్డ ఇంకా పాలు విడవలేదు. పాలు తాగుతూ ఉన్నటువంటి సమయంలో ఈ ఎల్కానా తన భార్యతో మాట్లాడుతూ ఉన్నాడు, మందిరానికి వెళదాం, రెడీ అవ్వు అని అంటూ ఉంటే ఆమె, అయ్యా అలా కాదు, దేవుని మందిరానికి నేను కూడా వచ్చానంటే మరలా బిడ్డ నాతో కూడా వస్తాడు, ఇంకా బిడ్డ పాలు విడవలేదు, వాడు పాలు మానిన తరువాత నేను కూడా వస్తాను, ఈసారి మనమందరం కలిసి వెళదాం. నా కమిట్మెంట్ ఏంటి అంటే, నా బిడ్డ దేవుని అడిగి బిడ్డను పొందుకున్నాను, ఆ బిడ్డ నా బిడ్డ కాదు, దేవుని బిడ్డ. ఆ బిడ్డను దేవుని సన్నిధికి నేను ప్రతిష్ఠించాలి అనుకుంటున్నాను. ఈసారి మందిరానికి వస్తే బిడ్డను తీసుకుని వస్తాను, ఆ బిడ్డను అక్కడనే దేవునికి ప్రతిష్ఠించి అక్కడ యాజకునిగా నా బిడ్డ ఎదగాలి, దేవుని దయయందు, మనుషుల దయయందు, పెద్దల దయయందు నా బిడ్డ వర్ధిల్లాలి, దేవునికి పరిచర్య చేసేటువంటి గొప్ప పరిచారకుడిగా నా బిడ్డ ఉండాలి. అక్కడ షిలోహు ప్రార్థన మందిరములో ప్రస్తుతము పనిచేయుచున్నటువంటి యాజకులు సరి అయినటువంటి వారు కాదు, యాజకులు సరి అయినటువంటి వారు కాదు. ఏలీ ముసలివాడైపోయాడు. కాబట్టి ఈ బిడ్డ ఆ మందిరములో పరిచర్య చేయాలి. కాబట్టి పాలు మానేంత వరకు నేను మందిరానికి రాలేనయ్యా, కాబట్టి మీరు వెళ్ళండి, ఈసారి టిప్పులో నేను వస్తాను అని తన భర్తతో సావధానంగా మాట్లాడుతూ ఉంది. తన భర్తతో మర్యాదపూర్వకంగా మాట్లాడుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు మనము నేర్చుకోవాల్సినటువంటి విషయము ఏంటి అంటే, తన భర్తతో సత్సంబంధము కలిగి ఉన్నది. ఆమె చాలా మర్యాదపూర్వకంగా తన భర్తను ఒప్పిస్తూ ఉంది. తన విషయాన్ని అంతటిని భర్తతో వివరణాత్మకంగా తెలియచేస్తూ ఉంది, నేను ఎందుకు రావడం లేదంటే అని. ఈరోజు భార్యలు భర్తలతో సత్సంబంధము కలిగి ఉండడం లేదు అనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. అందరిని గురించి నేను మాట్లాడడం లేదు నా ప్రియ దేవుని బిడ్డలారా. కొందరు కనీసం సమాధానం చెప్పడానికి కూడా వారు ఇష్టపడరు. నీకేంటి చెప్పాలి అన్న విధంగా వారు బిహేవ్ చేస్తూ ఉంటారు. నా ఇష్టం, నేను రాను, నీకెందుకు చెప్పాలి అన్న విధంగా వారు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆత్మీయమైనటువంటి కుటుంబము ఎలా ఉండాలి అంటే, భర్తకు భార్య, భార్యకు భర్త సత్సంబంధము కలిగి ఉండాలి. వారి మధ్యలో సహవాసం ఉండాలి. వారి మధ్యలో దైవికమైనటువంటి సంభాషణ ఉండాలి. ఆమె హన్నా దేవుని గురించి మాట్లాడుతూ ఉంది. ఈ బిడ్డ దేవుని మందిరానికి వస్తే అక్కడ పరిచర్య జరిగించాలి, కాబట్టి ఈ బిడ్డ దేవుని కొరకు ప్రతిష్ఠించాలి. ఇంకా బిడ్డ పాలు విడవలేదు, విడిచిన తర్వాత బిడ్డను తీసుకొని వస్తాను, అప్పుడు మనమందరము కలిసి వెళదాం అని మాట్లాడుతూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలరా, ఇలాంటి మంచి తల్లులుగా సమాజంలో ఉండాలని దేవుని దాసునిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇది రెండవ విషయం. ఇక మూడవ విషయాన్ని మనము చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము మరియు ఇరవై ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఇరవై ఏడవ వచనం, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. ఇరవై ఎనిమిదవ వచనం, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. ఈ మాట మనందరికీ బాగా సుపరిచితమైనటువంటి మాట, ఆయా బర్త్డే సందర్భాలలో విన్నటువంటి మాట. ప్రియ సహోదరి సహోదరులారా, బిడ్డ పాలు విడిచాడు. హన్నమ్మ కుమారుడు పాలు విడిచిన తర్వాత బాలుడైన సమూయేలును తన తల్లి మందిరములోనికి తీసుకుని వెళ్ళింది. మందిరములోనికి తీసుకుని వెళ్ళి ఏలీతో మాట్లాడుతూ ఉంది. ఏమని మాట్లాడుతూ ఉందంటే, అయ్యా, ఒకప్పుడు ఇదే మందిరములో బిడ్డలు లేక నేను కన్నీరు కార్చి రోదించి ప్రార్థించాను. ఆ రోజు దేవుడు నీ మనవి వింటాడు, తప్పక నీకు మేలు చేస్తాడు, నీవు సమాధానము గలదానవై వెళ్ళు అన్నావు కదయ్యా.
ఇదిగో దేవుడు నా ప్రార్థన విని ఆ ప్రార్థనకు ప్రతిఫలంగా ఈ బిడ్డ నాకు ఇచ్చాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇదిగో ఆ బిడ్డను దేవునికి ఇస్తానని నేను మొక్కుబడి చేసుకున్నాను. అయ్యా, నీవు నాకు బిడ్డను అనుగ్రహిస్తే మరలా తిరిగి ఆ బిడ్డను నీ సన్నిధికి, నీ సన్నిధిలో పరిచర్య చేసేటువంటి వ్యక్తిగా నేను తనను ప్రతిష్ఠిస్తానని ఒప్పుకున్నాను. నేను ఏమైతే ఒప్పుకున్నానో ఆ ఒప్పందం ప్రకారము, నేను ఏమైతే మొక్కుబడి చేసుకున్నానో ఆ మొక్కుబడి చెల్లిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇదిగో ఈ బిడ్డ ఇక నుంచి మందిరంలో ఎదుగుతాడు అని ఎప్పుడైతే హన్నమ్మ దైవ సేవకునితో మాట్లాడుతూ ఉన్నదో ఆ తరుణములో బాలుడైన సమూయేలు అతడు ఇంకా చిన్నవాడై ఉండగా అనేటువంటి మాట మనము చూస్తాం. బాలుడైన సమూయేలు అక్కడనే మ్రొక్కాడు అని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, బాలుడైన సమూయేలు దేవుని సన్నిధిలో మ్రొక్కాడు అని వ్రాయబడినటువంటి మాట మనకు ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. హల్లెలూయా. ఇదిగో మనము వెళ్ళేది దేవుని సన్నిధి. నేను ఎప్పుడైతే మాట్లాడుతూ ఉంటానో దైవ సేవకునితో, అప్పుడు నీవు దేవుని సన్నిధిలో మోకరించాలి. ఆ దేవుడు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, ఆయనకు ఇవ్వవలసినటువంటి రెస్పెక్ట్ మనం ఇవ్వాలి. ఇదిగో ఇలా ఉండాలి నాయన, ఈ విధంగా దేవుని సన్నిధిలో ప్రవర్తించాలి. దైవ సేవకులతో పెద్దలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని సన్నిధానములో నీవు మోకరించాలి అని ఆ తల్లి తన బిడ్డకు నేర్పించి ఉండవచ్చు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మూడో విషయం ఏంటంటే బిడ్డలను సన్మార్గములో నడిపించేటువంటి తల్లిగా ఉండాలి. ఒక కుటుంబ యజమానురాలు తన బిడ్డలను మంచి మార్గములో నడిపించాలి. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని తన బిడ్డలకు ప్రతి తల్లి నేర్పించాలి. దేవుని వాక్యము ఆ మాట తెలియచేస్తూ ఉంది. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పించము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని సామెతల గ్రంథకర్త అయినటువంటి సొలొమోను గారు తెలియచేస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబ యజమానురాలు ఒక ఆత్మీయ కుటుంబములో ఆత్మీయ కుటుంబ యజమానురాలుగా ఉండాలి. ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం ఇంతవరకు చూసాం. మరలా ఆ మాటలు రిపీట్ చేసి చిన్న ప్రార్థనతో ధ్యానాన్ని ముగించుకుందాం. ఆత్మీయ కుటుంబ యజమానురాలు ఎలా ఉండాలి అంటే తన సమస్యను దేవునితో మాత్రమే చెప్పుకోవాలి. రెండవది, తన యజమానురాలు తన భర్తతో సత్సంబంధము కలిగి ఉండాలి. మూడవది, ఆత్మీయ యజమానురాలు తన బిడ్డలను సన్మార్గములో పెంచాలి. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఎలా ఉండాలో నేర్పించాలి. అలా మనము కూడా ఉందాం. మనము కూడా అలా ఉండగలిగితే సమాజంలో నేరాలు ఘోరాలు జరగకుండా మంచి సమాజాన్ని మనము నిర్మించగలము. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు అన్నాడు, డిఎల్ మూడి అనేటువంటి భక్తుడు ఏమన్నాడంటే, తన తల్లి సమాధి యొద్ద నిలబడి, ఆ రోజు ఫ్యూనరల్ సర్వీస్ జరుగుతూ ఉంది. ఒకప్పుడు దేవుని పరిచర్యలో బలముగా వాడబడినటువంటి డిఎల్ మూడి తన తల్లి చనిపోయినటువంటి సందర్భంలో తన తల్లి సమాధి వద్ద నిలబడి తన తల్లిని గూర్చి ఈ విధంగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఏమన్నాడంటే, నా తల్లి లాంటి తల్లి ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉండగలిగితే ఈ ప్రపంచంలో నేర వ్యవస్థకు తావు ఉండదు అన్నాడు. అనగా ప్రపంచంలో నేరాలు ఘోరాలు జరగవు. నా తల్లి లాంటి తల్లి ఈ ప్రపంచంలో అందరికీ ఉండగలిగితే ఎంత మేలు అన్నాడు. హల్లెలూయా. ఒక జాన్ వెస్లీ, చార్ల్స్ వెస్లీ తల్లి సుజానా వెస్లీ వారి బిడ్డలను అద్భుతంగా పెంచింది. ఒక ఆయన గొప్ప ప్రసంగికుడయ్యాడు, ఇంగ్లాండ్ దేశాన్ని రివైవ్ చేశాడు. ప్రియ సహోదరి సహోదరులరా, చార్ల్స్ వెస్లీ అద్భుతమైనటువంటి పాటలు రాసేటువంటి వ్యక్తిగా తయారయ్యాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో అమ్రాము యాకేబెదు, యాకేబెదు అయినటువంటి తల్లి అమ్రాము భార్య, మోషే గారి తల్లి ఆమె. ఆమె తన బిడ్డలను చక్కగా పెంచింది. ఇశ్రాయేలుల సామ్రాజ్యాన్ని నడిపించడానికి ఒక గొప్ప నాయకుడయ్యాడు మోషే. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, తన కుటుంబంలో మరొక అతను యాజకుడయ్యాడు. అంత మాత్రమే కాదు, తన కుటుంబంలో ఒక స్త్రీ, ఆమె మిర్యాము, మోషే అహరోనుల సహోదరి, ఆమె కొయర్ లీడర్ అయింది. అలా తల్లిదండ్రులుగా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ మాటలు మనందరి హృదయములో పరిశుద్ధాత్మదేవుడు ఫలింపచేయునుగాక. ఈ మాటలు ప్రకారంగా జీవిద్దాం, ప్రార్థన చేద్దాం. జీవాధిపతి అయినటువంటి మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. చెప్పబడిన ప్రతి మాట మందరి హృదయములో ఫలింప చేయాలని, ఈ మాటలను అనుసరించి నడుచు రీతిగా సహాయపడాలని యేసునామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్.